మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీహార్ రాజకీయాల్లో మరో ట్విస్ట్ నెలకొంది. ఇండియా కూటమిలో భాగంగా ఉన్న CM Nitish Kumar ఆర్జేడీ, కాంగ్రెస్ కు గుడ్ బై చెప్పి Bjp కి మద్దతు తెలపనున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే బీహార్ సీఎం పదవికి రాజీనామా చేసి Bjp మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని Nitish Kumar యోచనలో ఉన్నారని సమాచారం. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇండియా కూటమికి ఇది పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. ఇండియా కూటమి కన్వీనర్ పోస్టు ఇవ్వకపోవడంతో పాటు కాంగ్రెస్ సీట్ల సర్దుబాటులో జాప్యం జరగడంతో Nitish Kumar అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తోంది. మరోవైపు నితీష్ నిర్ణయంపై ఎస్పీ చీఫ్ Akhilesh Yadav స్పందించారు. నితీష్ కు ప్రధాని అభ్యర్థిగా అవకాశం ఇవ్వాల్సిందన్నారు. ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే నితీష్ పీఎం అయ్యేవారేమోనని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.